నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఏంటి ఈరోజు ఈ కర్రీతో వచ్చేసాను అనుకుంటున్నారా? అదేనండి, ఎండు చేప టమోటా నా స్టైల్లో ఎలా చేస్తాననేది మీకు చూపించాలని అయితే వచ్చేసాను. ఇంట్లో ఏం కూరగాయలు అయితే ఏమీ లేవండి, ఒక్క టమాటా మాత్రమే ఉంది. టమాటాతో ఏం కర్రీ చేద్దామా ఏం కర్రీ చేద్దామా అని ఆలోచించేటప్పటికి అరే వెంటనే ఐడియా వచ్చేసింది అనమాట. ఎండిపోయిన ఎండి చేపలు ఉన్నాయి కదా, వాటిని వీటిని రెండు కలిపేసి వండితే అదిరిపోయే కర్రీ అవుతుంది కదా అని చెప్పేసి వెంటనే టక్కున లేచి టక్కున వెంటనే ఆ ఎండిపోయిన ఎండి చేపలను తీసి అలా నీళ్ళల్లో వేసేసి నానబెట్టేసి వెంటనే కర్రీ అయితే చేసేసాను. బట్ ఈ కర్రీని మన వాళ్ళకు చూపిస్తే తెలియని వాళ్ళు ఎవరో ఒకరైనా ఉంటారు కదా, వాళ్ళకైతే చూపించాలని కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో అందుకని చెప్పేసి నేను ఇంకా త్వర త్వరగా త్వర త్వరగా తినేయాలని ఆత్రంతో వేడి వేడి అన్నంలో వేడివేడి కూర వేసుకొని భలేగా ఉందండి. అంత టేస్టీ కర్రీ మీకు కూడా ప్రాసెస్ చూపించాలి కదా, సో అయితే చూసేయండి ప్రాసెస్. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో మనకు సరిపోయినంత ఆయిల్ ఎక్కువ వేసాను అయితే అస్సలు అనుకోవద్దండి, ఆయిల్ దానికి తగ్గట్టే వేసాను, ఎక్కువ అయితే వేయలేదు, సరేనా. ఇంకెక్కడ నేను ఎండు చేపల్ని ముందుగా నీట్గా నీసు వాసన పోయే విధంగా క్లీన్ చేసుకున్నానండి. బాగా నీట్గా క్లీన్ చేశాను అనమాట. కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో నానబెట్టేసి కొంచెం మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా వీటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. మనకి టూ సైడ్స్ అనమాట, అంటే రెండు సైడ్ల చక్క నీట్గా కాలే విధంగా వాటిని కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకుంటే మనకి ఆ పచ్చి వాసన నీసు వాసన ఏదైతే ఉంటుందో కర్రీ తినేటప్పుడు కూడా కొన్ని కొన్ని కర్రీస్ చూడండి కొంచెం నీసు వాసన అలా వస్తూనే ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మంచిగా ఫ్రై చేయాలండి. అలా చేస్తేనే ఆ వాసన అనేది అసలు రాకుండా ఉంటుంది. కర్రీ అయిపోయిన దాకా వదలకుండా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. సో ఇంకా నేను ఇక్కడైతే మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈలోపు ఇవి ఫ్రై అయ్యేలోపు నేను టమాటోస్ వాటన్నింటినీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇదే ఆయిల్లో ఆ టమాటా ముక్కలను అయితే వేసేస్తానండి. చూస్తున్నారు కదా ఎలా ఫ్రై చేస్తున్నానో, అటు ఇటు మంచిగా రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యే విధంగా. ఇంకా మరీ ఎక్కువగా ఫ్రై చేసామనుకోండి గట్టిగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా అసలు ఫ్రై చేయకూడదు, అట్లా మీడియంగా మనకి ఎంతైతే ఫ్రై అయితే సరిపోతుందో అదే విధంగా ఫ్రై చేసుకొని ఇంకా వీటిని అయితే తీసేసుకుంటున్నాను. ఆయిల్లోనే అదే ఆయిల్లోనే వేసేస్తున్నానండి, ఇంకా ఆయిల్ అయితే యాడ్ చేయడం లేదు. ఇంకా టమాటా ముక్కలను కట్ చేసుకొని పెట్టుకున్నానండి అన్నాను కదా, అవి అయితే వేసేసాను. వేసేసిన తర్వాత కొంచెం అంత ఉప్పు అండ్ పసుపు. ఇవి చేపలు ఎప్పుడు తెచ్చినవో తెలుసా, మేము సముద్ర స్నానానికి వెళ్ళామండి అని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా, అప్పుడు తెచ్చినవి అనమాట. ఏం చేయాలో అర్థం కానప్పుడు వెంటనే ఇలాంటివి గుర్తొచ్చేసాయి అనమాట. ఇంక వెంటనే ఈ కర్రీ అయితే చేయడం ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. ఇంకా కొంచెం కళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కల్లుప్పు కొంచెం పసుపు యాడ్ చేసేసి కొంచెం ఒకసారి మిక్సింగ్ చేసేసి మొత్తం కలిసే విధంగా కలపెట్టేసి మూత పెట్టేసామనుకోండి కొంచెం మగ్గుతుందనమాట. కొంచెం టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇదంతా మగ్గే విధంగా మూత పెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా అవంతా కుక్ అయిపోతాయి అన్నమాట. మరి ఈ చేప ముక్కల్ని వేయట్లేదు ఏంటక్క అని మీరైతే అనుకోవచ్చు. వేసామనుకోండి అవన్నీ ఏమవుతుందంటే మొత్తం స్మాష్ అయిపోతుంది అనమాట చేప ముక్క అనేది. సో ఇది వాటర్ చూసారా, ఆ టమాటోలో వాటర్ ఎన్ని వచ్చాయో ఆ వాటర్ అదంతా మెత్తగా అయిపోయి చేప ముక్క అనేది స్మాష్ అవుతుంది. అలా వేస్తే బాగుండదు కదా, చేప చేపగా తింటే కొంచెం ఒలుచుకొని తింటే చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి అయితే ముందుగా వేయలేదండి. ఇదంతా కర్రీ మొత్తం మగ్గిన తర్వాత వేసుకుంటాను నేనైతే. నా ప్రాసెస్ నా స్టైల్లో విధానం అయితే ఇలానే చేస్తాను. అంటే ప్రాంతాలను బట్టి ఒక్కొక్క చోట బట్టి ఒక్కొక్క రకంగా చేస్తారు కదా కర్రీ అనేది. ఇంకా కొంతమంది అయితే మొత్తం చేప ముక్కల్ని టమాటా వీటన్నింటిని మిక్స్ చేసేసి వేసేస్తారనమాట. అలాగా ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క స్టైల్ అనమాట. నా స్టైల్లో మా గుంటూరు సైడ్ అయితే మ్యాక్సిమం ఇట్లానే చేస్తారండి. ఇంకా కొంతమంది కొంత రకంగా చేస్తారనుకోండి. ఇక ఇవి నాకు టమాటా అండ్ ఉల్లిపాయ ఇవన్నీ మగ్గిపోయిందనమాట. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. నాకైతే కర్రీ చేసినంతసేపు ఎప్పుడెప్పుడు అయిపోతుందా ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనిపించింది. ఇంక ఇక్కడ అదంతా మగ్గిపోయింది కాబట్టి ఇంకా ఈ ఫ్రై చేసుకున్నటువంటి ఈ చేప ముక్కలన్నింటినీ వేసేస్తున్నానండి. వేసేసి కొంచెం మిక్సింగ్ మొత్తం కలిపెట్టేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకు ఎంత అయితే తినగలుగుతామో కారం అంత కారం అనేది యాడ్ చేయాలి. మా తమ్ముళ్ళు కొంతమంది ఉన్నారండి. తమ్ముడు నీకే చెప్తున్నా స్పెసిఫిక్గా, అక్క ఉప్పు ఎక్కువైంది కారం ఎక్కువైంది ఇవన్నీ అయితే చెప్పకు, మంచిగా కామెంట్ చేశారేనా అక్క ఆయిల్ ఎక్కువైంది. మా తమ్ముడు ఒక పరిశీలన తమ్ముడు అని ఒక తమ్ముడు ఉన్నాడండి. ఆ తమ్ముడు అయితే ఖచ్చితంగా అక్క ఆయిల్ ఎక్కువ, ఆయిల్ ఆ కూరకి ఎంతైతే కావాలో అంతే వేస్తానండి. ఎప్పుడో ఒకసారి బై మిస్టేక్గా పడుతుంది కానీ ప్రతిసారి పడదు. ఈ చేప అంటే కొంచెం నీసు కూరలకి ఏమిటంటే కొంచెం చికెన్ కానివ్వండి మటన్ కానివ్వండి ఇలా ఫిష్ వీటన్నిటికీ కాస్తంత ఆయిల్ ఎక్కువగానే ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. కర్రీ అయిపోయిన దాకా చక్కగా నీట్గా ఉంటుంది, అంటే మనకి పాడవకుండా అన్నట్టు. చూసారా, అబ్బా పొగలొస్తున్నటువంటి చేప టమాటా, ఆహా వేడి వేడి అన్నం, అబ్బాబాబా ఫైనల్ టచ్ అండి. కొత్తిమీర వేసేసాను. ఇక నాకైతే వండలేకపోతున్నాను, కానీ ఇంతలా చెప్తున్నాను కదా, మీకు చెప్పినంత ఇదైతే ఏది ఉండదండి. అంటే కర్రీ టేస్ట్ ఉంటుంది, బట్ నేను తినేదానిలో చెప్తున్నా, నేను తినడం లేదు, ఎందుకంటే తినకూడదు కాబట్టి నేను తినడం లేదు. ఇంకా మా పిల్లలకి వాళ్ళిద్దరి కోసమే చేస్తున్నాను. మా హస్బెండ్ చాలా తక్కువైనా అసలు ఈయన సీ ఫుడ్ అనేది తినరనమాట. పిల్లల కోసమే చేస్తున్నాను, వాళ్ళు కొంచెం ఇష్టంగా తింటారు కాబట్టి. ఇంకా నేనైతే తినడం లేదండి. నాకు ఫైనల్లీ నా స్టైల్లో చేప టమాటా కర్రీ రెడీ. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్ట్ అయితే ఉందండి. మరి మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారు?
మరి నేను చేసినటువంటి ఈ చేప టమాటా కర్రీ ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మీ విలువైన సమయాన్ని నాకు కేటాయించి ఒక చిన్న కామెంట్, అలానే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఇంత కష్టపడి చేసినప్పుడు కర్రీ చూస్తుంటేనే తినకుండా ఉండలేకపోతున్నానండి. అలాంటప్పుడు ఇంత కష్టపడి చేశాను కదా, ఒక్క ముద్దన్న తినాలి కదా. అబ్బబ్బా, అది చూస్తున్నారు కదా, అలా చేపను ఒలుచుకొని ఒక్కొక్క ముద్దలో ఆ చేప ముక్క ఒలుచుకొని తింటే ఉందండి, వాహ్ ఇంకొక ముద్ద తిందామని అయితే అనిపించిందండి. చెప్తున్నాను కదా, అంత టేస్ట్ అయితే ఉండింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాబా.